జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. నిన్నటి రోజు బీజేపీ నేత కేంద్ర సహాయ మంత్రి గారైన బండి సంజయ్ గారు కేసీఆర్ గారిని అలాగే కేటీఆర్ గారిని మాట్లాడడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన చావు నోట్లో తలకాయ పెట్టి రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, అలాగే తెలంగాణ గురించి పోరాటాలు చేసిన వ్యక్తి మీద మాట్లాడడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భ సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి అడగడం జరుగుతుంది. అయ్యా బండి సంజయ్ గారు, మీరు మొన్న బడ్జెట్ సమావేశంలో బడ్జెట్లో ఎన్ని నిధులు తీసుకొచ్చిండ్రని ఈ రాష్ట్రానికి మేము అడగడం జరుగుతుంది. అలాగే ఒక కేంద్ర మంత్రి, అలాగే మన సహాయ మంత్రిగా ఉన్న మీరు ఎన్ని నిధులు తీసుకొచ్చిండ్రని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. ముఖ్యమ మన రాష్ట్ర తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నో రైతులకు రైతులను రా రారాజును చేసిండ్రు. అలాగే ఎన్నో అభివృద్ధి పనులు చేసిన వ్యక్తిని మీరు మాట్లాడడం చాలా సిగ్గుచేటు, దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. అలాగే భారతదేశంలోనే IT రంగంలోనే ఉన్నత స్థాయిని తీసుకొచ్చిన తెలంగాణ తొలి IT శాఖ మంత్రులు కేటీఆర్ గారు మాట్లాడడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. అయ్యా బండి సంజయ్ గారు, ఎన్ని నిధులు తీసుకొచ్చిండ్రు మీరు? మన నలుగురు మీ ఎంపీలు ఉంటే ఎన్ని నిధులు తీసుకొచ్చిండ్రు అని మేము అడగడం జరుగుతుంది. పదవులే కాకుండా నిధులు తీసుకురావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి. కానీ బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ అధినేతను, అలాగే మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని మీరు తిట్టడం చాలా దురదృష్టకరం. అలా అనడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. అయ్యా మన బండి సంజయ్ గారు, మీరు తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ చేసిండ్రు? తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఎన్నో ఉద్యమాలు చేసిన చరిత్ర మా కేసీఆర్ గారిది, కేటీఆర్ గారిది. మీరు తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ పాల్గొన్నారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. మీరు మన కాన్స్టిట్యున్సీకి ఎన్ని నిధులు తీసుకొచ్చిర్రని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. అయ్యా కేటీఆర్ గారిని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, అలాగే కేసీఆర్ గారిని సుధా మాట్లాడడం పద్ధతి మార్చుకోవాలని మేము బండి సంజయ్ గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అయ్యా బండి సంజయ్ గారు, మీరు ఉన్నత స్థాయిలో ఉన్నారు కాబట్టి మీరు అలా మాట్లాడడం పద్ధతి కాదు, తగదని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఎన్నో అభివృద్ధి పనులు చేసినా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి అంటే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల గుండెల్లో చిరుస్థాయిలో నిలిచిపోతారని ఈ సందర్భంగా తెలవడం జరుగుతుంది. IT రంగంలో రాష్ట్రంలో కాకుండా దేశంలో ప్రపంచంలోనే మన రాష్ట్రాన్ని IT రంగంలో ముందు ఉండి నడిపించిన, ఎన్నో అభివృద్ధి పనులు చేసిన కేటీఆర్ గారిని మీరు మాట్లాడడం చూత అది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా బీజేపీ నాయకులకు ఒకటే మేము తెలియజేయడం జరుగుతుంది, మీరు మీకు నలుగురు మంది ఎంపీలుంటే ఎన్ని నిధులు తీసుకొచ్చిర్రు, నిధుల మీద రాష్ట్ర నిధుల మీద మన బడ్జెట్లో మీరు కేంద్ర ప్రభుత్వంపై మాట్లాడి మనకు నిధులు తీసుకురావాలి. కానీ మీరు ఏదో బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద మాట్లాడడం పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మా కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ వాళ్ళ మీద మాట్లాడితే మరోసారి బాగుండదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మా జాతి పిత, తెలంగాణ జాతి పిత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, అలాగే IT రంగంలో దేశంలో అభివృద్ధి చెందిన తొలి తెలంగాణ IT శాఖ మంత్రి కేటీఆర్ గారిని మీరు మరోసారి మాటలు జారితే ఖబర్దార్, మరోసారి మేము హెచ్చరించడం జరుగుతుంది. ఇంకోసారి బీఆర్ఎస్ పార్టీ అధినేత వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ గారి గారి పైన కానీ కేటీఆర్ గారి పైన కానీ మీరు అవకు చెవక్కులు పేలితే బాగుండదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.